ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి వాళ్ళ తమ్ముడు ధనాతో ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇక సీతాకాంత్ అయితే, ఏం ధనా, బిజినెస్ ఎలా జరుగుతుంది, లాభాలు ఏమన్నా బాగా వస్తున్నాయా అని అడుగుతూ ఉంటే, అంతా బానే ఉంది బావగారు అని ధనా చెప్తూ ఉంటాడు. ఏంటి ధనా, మా చెల్లెల్ని చూడ్డానికి వచ్చావా లేక బిజినెస్ పని మీద వచ్చావా అని సీతాకాంత్ అడగడంతో ఇక ధనా అయితే తడబడుతూ, అదేం లేదు బావగారు, బిజినెస్ పని మీదే వచ్చాను బావగారు, పనిలో పని సిరిని కూడా చూసినట్లుంటుందని ఇక్కడికి వచ్చానని చెప్తాడు. ఇక వల్లి అయితే, అదేంటి ఊరు నుంచి వస్తే బ్యాగు గిగ్గు ఏమి లేకుండా కట్టుబట్టలతో వచ్చినట్టున్నారేంది అని అడుగుతుంది. ఎప్పుడు ఎలా మాట్లాడాలో నీకు తెలీదా అని వాళ్ళ తాతగారు వల్లిని మందలిస్తాడు. ఇక సిరి అయితే ధనాన్ని రా ధనా అని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. వల్లి శ్రీలతతో ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారు నాకు ధనా అన్నయ్యని చూస్తుంటే నాకేదో డౌట్ గా ఉంది అత్తయ్య గారు అని అంటుంది. ఇక రామలక్ష్మి సీతాకాంత్ ఆఫీస్కి బయలుదేరతారు. ఇక కారు దగ్గరకు వచ్చి, ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, కారు నేనే డ్రైవ్ చేస్తానని సీతాకాంత్ అనడంతో ఇక రామలక్ష్మి అయితే, మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా, మీరు కారులో కూర్చొని ఎంజాయ్ చేయండి, నేనే కారు డ్రైవ్ చేస్తాను అంటుంది. కారు ఎవరు డ్రైవ్ చేయాలా అని ఇద్దరు కాసేపు వాదులాడుకుని తర్వాత వన్ రూపీ కాయిన్తో బొమ్మ బొరుసు వేస్తారు. పైకి వెళ్లిన కాయిను కింద పడి కారు కిందకి వెళ్ళిపోతుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కాయిన్ కోసం చూస్తూ ఉంటే ఇద్దరి తలలు గుద్దుకుంటాయి. ఇక కొమ్ములొస్తాయని మరోసారి గుద్దుకుని ఇక కారుని సీతాకాంత్నే తోలమని చెప్తుంది. సందీప్ ధనాన్ని తీసుకుని వాళ్ళమ్మతో మాట్లాడించడానికి తీసుకుని వస్తాడు. శ్రీలతకి వల్లి కాఫీ తెచ్చి ఇవ్వడంతో శ్రీలత కాఫీ తాగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు అలా ఆలోచిస్తున్నారు, దేని గురించి అని అడుగుతూ ఉంటుంది. అంతలో సందీప్ ధన దగ్గరకు వస్తారు. ఇక సందీపే ధనా గురించి వాళ్ళమ్మకి చెప్తూ ఉంటాడు. బావ పరిస్థితి కూడా నాలాగే ఉందంటమ్మా, నేను అప్పు చేసిన ఆ శంకర్ దగ్గరే బావ కూడా అప్పు చేశాడు. ఇప్పుడు ఆ శంకర్ గాడు మా ఇద్దరికి కలిపి వారం రోజులు టైం ఇచ్చాడమ్మా, నువ్వే ఎలాగైనా ఈ విషయంలో బావకి నాకు హెల్ప్ చేయాలి అని సందీప్ అడుగుతూ ఉంటే ఇక ధనా కూడా, అవునత్తయ్య గారు, బిజినెస్ లో అనుకోకుండా లాస్ రావడం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడింది, మీరే ఈ గండం నుంచి గట్టెక్కించాలి అని అంటూ ఉంటే ఇక వల్లి అయితే, ఈ విషయాన్ని రామలక్ష్మి అక్కయ్యతో చెప్తే బావగారి దగ్గర అడిగి డబ్బులు తీపిస్తుంది కదా అని సలహా ఇస్తుంది. కానీ ధన మాత్రం, అమ్మో మా అక్కక అక్కకు చెప్తే నన్ను చంపేస్తుంది, దయచేసి మా అక్కకు చెప్పొద్దు అని అంటాడు. ఇక శ్రీలత అయితే, సందీప్ చేసిన అప్పుల్ని కవర్ చేయడానికే నానా తంటాలు పడుతున్నాను, ఇక నా వల్ల కాదు అని అనడంతో, అలా అనకమ్మా, ఎంత కాదనుకున్నా తను మన సిరికి భర్త, సిరి బాధపడితే మనం చూడగలమా, నువ్వే సహాయం చేయాలి అని సందీప్ చెప్తూ ఉంటాడు.
వల్లి కూడా శ్రీలత చెవులో ఇలా చెప్తుంది, చూడత్తయ్య గారు, ఇన్ని రోజులు మన ముగ్గురం కలిసి ఎన్ని ప్లాన్లు చేసినా ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకో తెలుసా? మూడు అంకెతో ఏ పని కాదత్తయ్య గారు. ఇప్పుడు ధన అన్నయ్యని కూడా మనలో కలుపుకున్నామే అనుకో, నలుగురు అవుతారు. ఇప్పుడు ఏ ప్లాన్ చేసినా కూడా సక్సెస్ అవుతుంది, కాదనకండి అని చెప్తుంది. ఇక శ్రీలత అయితే సరేలే ఏదో ఒకటి ఆలోచించి చేస్తానని మాట ఇవ్వడంతో ఇక వాళ్ళైతే సంతోషపడతారు. ఇక నందిని అయితే తన క్యాబిన్ లో కూర్చొని లిఫ్ట్కి వేసుకుంటూ అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇంత అందంగా ఉన్నాను కానీ సీతను పడేయలేకపోతున్నానే అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి హారిక రావడంతో, నేను ఎలా ఉన్నాను హారిక, చాలా అందంగా ఉన్నాను కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక హారిక అయితే, చూడు నందిని, నేను చెప్తున్నానని ఏమి అనుకోవద్దు. నువ్వు శ్రీలత గారు కలిసి రామలక్ష్మిని సీతాగారిని విడదీయడానికి ఎన్ని ప్లాన్లు వేసినా కూడా వాళ్ళు రోజు రోజుకి దగ్గరైపోతున్నారే కానీ విడిపోవడం లేదు. ఇంకా ఎందుకు వృధా ప్రయాస? ఇంకా సీతగారు ప్రేమిస్తారు అనే భ్రమలోనే ఉన్నావు. ఇప్పటికైనా అర్థం చేసుకో. సీత గారికి నువ్వు మంచి స్నేహితురాలివి, అతని దృష్టిలో అలాగే ఉండు. నువ్వు చేసే మోసం తెలిస్తే అతని దృష్టిలో నువ్వు ఒక మోసగత్తిలాగా మిగిలిపోతావు. ఆ బాధని నువ్వు తట్టుకోగలవా? ఇప్పటికైనా అర్థం చేసుకో అని చెప్తుంది. ఇక నందిని అయితే, ఇక చాలే ఆపు హారిక, వింటున్నానని చాలా చెప్పేస్తున్నావు. సీత లేకపోతే నేను లేను. నా ప్రాణం ఉన్నంత వరకు సీతను ప్రేమిస్తూనే ఉంటాను, నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటానని చెప్తుంది. అప్పుడే రామలక్ష్మి సీతాకాంత్ కారు దిగి ఆఫీసులోకి వస్తూ ఉంటారు. వాళ్ళు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని మ్యాచింగ్ డ్రెస్ వేసుకుని వస్తూ ఉంటే ఇక నందిని అయితే వాళ్ళ సాయ కోపంగా ద్వేషంగా చూస్తూ ఉంటుంది. ఇక హారిక అయితే, చూసావా వాళ్ళిద్దరూ కలిసిపోయి ఎలా వస్తున్నారు, ఇప్పుడు కూడా నువ్వు వాళ్ళని విడగొట్టాలని ఆలోచిస్తున్నావా? వాళ్ళిద్దరిది దేవుడు కలిపిన బంధం, అంత తేలిగ్గా విడగొట్టడానికి వీలు పడదు, మరొకసారి ఆలోచించు నందిని అని హారిక చెప్తూ ఉంటుంది. కానీ నందిని మాత్రం పక్కనే ఉన్న స్టోన్స్ తీసుకుని కింద పడేస్తుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మి చూసుకోకుండా వాటి మీద కాలు పెట్టి జారి రామలక్ష్మి పడబోతూ ఉంటే సీతాకాంత్ అయితే రామలక్ష్మిని పడకుండా పట్టుకుంటాడు. అది చూసిన నందిని మరింత కోపంగా ఉడుక్కుంటూ వాళ్ళ సాయే చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు మాత్రం అలాగే ఉండడంతో ఇక నందిని నేరుగా వెళ్లి వాళ్ళిద్దరి చేతుల్ని విడదీసి, కాలు జారి పడబోయింది అంతే కదా, దానికెందుకు సీత అంత కంగారు పడిపోతున్నావని నందిని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మికి ఏమన్నా జరిగితే నేను తట్టుకోలేనని చెప్తాడు. అర్జెంటుగా చెక్ చేయాల్సిన ఫైల్స్ చాలా ఉన్నాయి, నువ్వు వచ్చావంటే మనిద్దరం కూర్చుని ఫైల్స్ చెక్ చేస్తామని నందిని సీతాకాంత్ని పిలుస్తుంది. ఇక సీతాకాంత్ అయితే, పర్వాలేదు నందిని, నేను రామలక్ష్మి కూర్చొని చూసుకుంటాం, నీకేదన్నా పని ఉంటే చూసుకొని చెప్తాడు. ఇక నందిని ముఖం అయితే మాడిపోయినట్టు అయిపోతుంది. ఇక వల్లి అయితే వెనక్కి వెనక్కి నడుచుకుంటూ వచ్చి శ్రీలతని గుద్దుకుని కింద పడిపోతుంది. నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా వెనక్కి వెనక్కి నడుస్తున్నావు అని శ్రీలత అడుగుతూ ఉంటే, ఏం లేదు అత్తయ్య గారు, కొత్తగా ట్రై చేస్తే పాతవన్నీ కొత్తగా కనిపిస్తాయంట, ఒక సీరియల్లో లేడీ విలన్ చెప్తే ట్రై చేస్తున్నానని చెప్తుంది. కొత్తగా ట్రై చేస్తే పాతవన్నీ కొత్తగా కనిపిస్తాయి అన్న మాటతో శ్రీలతకి కొత్త ఆలోచన పుట్టుకొస్తుంది. ఆ కొత్త ఆలోచనతో సీతాకాంత్ దగ్గర నుంచి డబ్బులు ఎలా కొట్టేస్తుందో మరి వేచి చూడాలి.